హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చి ఉల్లిపాయ తినడం వల్ల క్యాన్సర్ దూరం అవుతుంది అంటున్నారు. అది ఎలా అంటే ఒకసారి వీడియో వచ్చి చూసేయండి, మీకు కూడా తెలియదు అనుకుంటా. ఉల్లిపాయ తినడం వల్ల శరీరానికి మంచిదని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు, అలాగే మన పెద్దలు చెప్తూ ఉంటారు. ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదు అంటారు కదా. అలానే ఉల్లిపాయ తినడం వల్ల కాలేయ కణాల పనితీరు వేగవంతమవుతుంది. అలానే ఉల్లిపాయ తినడం వల్ల క్యాన్సర్ వంటి ప్రాణాంతక వ్యాధుల ముప్పు తగ్గుతుంది. అలాగే ఉల్లిపాయ తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెంచుతుంది, అంటే రెసిడెన్సీ పవర్ ఎక్కువగా చేస్తుంది అనమాట. అలాగే మలబద్ధకం, గ్యాసు, అజీర్ణ సమస్యలు ఉన్న వాళ్ళకి ఇది బాగా కాపాడుతుంది. తినడం వల్ల చాలా మంచిది కూడా. అలాగే హై బీపీ, షుగర్ కంట్రోల్ అవుతుంది. మరీ బాగా ముఖ్యంగా గుండె జబ్బులు ఉన్న వాళ్ళకి ఈ ఉల్లిపాయ తినడం వల్ల కొంచెం దూరంగా ఉంచుతుంది, ఎక్కువగా ఇబ్బంది లేకుండా ఈ ఉల్లిపాయ చేస్తుందంట. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for the watching.